బర్రె పాలతో జున్ను ఇలా రావాలి. జస్ట్ పాలు, బర్రె పాలు, బర్రె ఈనాక వచ్చే ఆ పాలని ముర్రు పాలు అంటారు. ఇవి వీటిలో పాలలో బెల్లము, కాస్త మిరియాల పొడి వేసి ఇలా పెట్టేసి మెల్లగా సన్నని మంట మీద వదిలేసినాక ఇలా వస్తాయి. కలాకండ్ కవ్వలాగా వస్తుంది. మనకి ఇలా జ్యూసీగా కావాలంటే ఇలాగైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు కూడా పెట్టుకొని ఒక ఫ్రిడ్జ్, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి ఒక 3 టైమ్స్ తింటే సరిపోతుంది. ఇది 3 టైమ్స్ తినాలి అని చెప్తారు పెద్దలు. ఇలా రావాలి. ఇలా ఇది అసలైన జున్ను చేసే నిజమైన జున్ను పాలతో ఇలా చేసుకోవాలి. అప్పుడే జున్ను అంటే అసలైన జున్ను తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా ఉండాలి. ఇవి బర్రె పాలు. ఆవు పాలు అయితే పచ్చగా ఉంటాయి. ఇవి బర్రె పాలు వైట్గా ఉండే కాబట్టి మీరు కూడా ఈ పద్ధతిలో చేసుకొని తిని చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా మంచి హెల్తీ ఫుడ్.